సార్ నమస్తే అయిపోయారు ప్రధాని కరిముల్లా సార్ కరిముల్లా గారు అంటే గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఏదైతే ఉందో మైనార్టీ సంక్షేమ పథకాలన్నీ కూడా తీసేసిందని వింటాం అంటే చెప్పారు కాబట్టి అడుగుతున్నాను ఎటువంటి సంక్షేమ పథకాలు ఉన్నాయి అది వరకు మైనార్టీ సంక్షేమ సంఘాలు కానీ ఇప్పుడు మళ్ళీ వాటి ఉన్న ప్రభుత్వం పూర్వ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ పునరుద్ధరించడం జరిగిందా మీ మాటల్లో పునరుద్ధరిస్తాను చేయబోతున్నారండి గతంలో అన్నగారు మైనార్టీ ముస్లిం మైనార్టీ సంబంధించి చాలా పథకాలు పెట్టారు రోటీ మకాన్ దుకాణం పెట్టారు రోషిని పథకం పెట్టారు మైనార్టీ అన్ని కావాల్సిన లోన్లు కానివ్వండి అన్ని చైతన్య పథకాలను పెట్టారు తర్వాత జగన్ ప్రభుత్వం తర్వాత అవన్నీ తీసేశారు కార్పొరేషన్ లోన్ మొత్తం తీసేసి అందరితో పాటు ఆ పదివేలు ఆ పదిహేను వేలు ఇచ్చారు తప్పిస్తే మాకు సపరేట్ గా మైనార్టీస్ ఒక ఎస్సీలు మైనార్టీస్ అందరు సపరేట్ గా రాజ్యాంగం కల్పించింది మాకు ఆ టైంలో మాకు రావాల్సినటువంటి పథకాలు కానీ ఏమి రాలా రాబోసిన తర్వాత ఇప్పుడు వచ్చిన తర్వాత మన చంద్రబాబు నాయుడు ప్రవేశపెడతా ఉన్న పెద్ద కూడా దుల్హన్ గతంలో దుల్హన్ పథకం అంత బాగా నడిచింది దులహన్ పథకం కానివ్వండి అన్ని మైనారిటీ కార్పొరేషన్ నుంచి వెల్ఫేర్ నుంచి అన్ని కూడా షాదీ ఖానాలు కానివ్వండి కమ్యూనిటీ హాల్ కానివ్వండి ఉర్దూ గారు షాదీ ఖానం అన్ని ఉంచారు అట్లా కాకుండా హజ్ హజ్ హౌజ్ కావాల్సినవి అన్ని ఏర్పాటు చేసి పునరాలు తీసుకెళ్తే తర్వాత వచ్చిన గవర్నమెంట్ ఏం చేసింది మొత్తం అక్కడక్కడ స్మార్ట్ చేసింది తుప్ప పెట్టుపోయినాయి అక్కడ బూత్ బంగాలు తయారు ఇప్పుడు మళ్ళీ అది దోషం సబ్సిడీ ఇస్తా ఉంటున్నారు సబ్సిడీ ఇచ్చారు గతంలో కూడా మొన్న కూడా సబ్సిడీ ఇచ్చారు మళ్ళీ హౌస్కి వెళ్ళే వాళ్ళందరూ కూడా సబ్సిడీ ఉంటున్నారు మైనార్టీ సంబంధించి మాకైతే రాజ్యాంగం ఏం కల్పించింది అప్పుడు మైనార్టీ సంబంధించి మళ్ళీ మళ్ళీ మొదలు ఉంటున్నారు ఇప్పుడే కొంత మొదలుపెట్టారు ఇప్పుడు మా కొల్గూరు గ్రామంలో మా ముస్లిం మైనార్టీ షాదీ కమ్యూనిటీ హాల్ మొదలు పెడతారు మా ఎంపీ గారు మా ఎంపీ గారు మొదలారెం శంకు రేపు చేయబోతుందండి మా హెల్త్ఫేర్ సంబంధించి బాగు వేస్తున్నారు ముఖ్యంగా అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏవైతే వాళ్ళు చెప్పారో ఆ పథకాలన్నీ అవుతున్నాయా మీరు ఏమేమి చూసారో ఆ పథకాల గురించి మీరు చెప్పండి కూటమి ప్రభుత్వం రాకముందప్పుడు భవిష్యత్తు గ్యారెంటీ పథకాలన్నీ ఒక ప్రతి ఇంటిని తిరిగి చెప్పామండి వాటిలో సూపర్ స్టార్ పథకాలని చాలా వచ్చేసినాయి వాటిలో మైనార్టీ సంబంధించి కూడా చాలా అవుతున్నాయి ఇప్పుడు చాలా మంది ఆటో వాళ్ళు మన చాలా మంది ముప్పై రెండు వేల మంది దాకా చాలా మంది మా ఆటో వాళ్ళు ఎక్కువగా మన వాహన మిత్ర పథకం ద్వారా చాలా మంది వచ్చినాయి డబ్బులు పదిహేను వేలు వచ్చినాయి అట్లా చాలా దీంతో చాలా మంది ముస్లిం సంబంధి పథకాలు చాలా వరకు అమలు సార్ దీంట్లో ఇంకా చేయబోతు చెప్పిన చేయబోయి చెప్పని కూడా చేయబోతారు త్వరలోనే దుల్హన్ పథకం కూడా చేయబోతున్నారు గతంలో దుల్హన్ పథకం లక్ష రూపాయలు చెప్పారు కానీ మీరు చూసారేమో వైసీపీ నేతలన్నీ కూడా వీళ్ళు చెప్పిన మాటలు గానీ మిగిలిపోయినాయి ఇంతవరకు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సంతృప్తిగా లేరు మా ప్రభుత్వం అంటే వైసీపీని ఇంకా కలుసుకుంటున్నారు మా కేడర్ మా దగ్గరే ఉంది రేపు వచ్చేది మేము అది ప్రజలు నిజంగా అంటే ఇంకా ఆంధ్ర రాష్ట్ర ప్రజల మనసుల్లో వైసీపీ అనేది ఉందంటారా ఏముంటుంది సార్ ఎక్కడి నుంచి చెప్పండి గతం ఎక్కడెక్కడ నేషనల్ చేస్తే కార్పొరేషన్ మొత్తం ఎవరికి ఎటువంటి చిన్న పథకం లేకుండా చేస్తుంటే ఎవరు గుర్తు చేసుకుంటారు ఇప్పుడు ప్రభుత్వం చేయపోతుంది అంతా రాబోయే ప్రభుత్వం సంవత్సరం చేస్తుంది చాలా ఇంకా చేయబోతుందండి మాకు మైనార్టీగా సుభిక్షంగానే ఉన్నారు ఇంకా మైనార్టీ చాలా చేయాల్సి ఉంది చేస్తారు ఈ మూడున్నరలో ఇంకా ఎక్కువ చేస్తారు ఇట్లాంటి ఆ మైనార్టీ కోరుకుంటున్నారు ముఖ్యంగా కూటమి ప్రభుత్వమే ఎక్కువ కాలం ఉంటే మనం అభివృద్ధిలో కాబట్టి ఇటువంటి కూటమి ప్రభుత్వం ఉంటే మాకు మైనార్టీ సంబంధించిన వాళ్ళకి చాలా హక్కులు కానీ అన్ని పథకాలుగా అన్ని వస్తాయి అని భావిస్తున్నారు అంతరు సార్ ముఖ్యంగా అంటే ఏదైతే అభివృద్ధి ఆంధ్ర రాష్ట్రంలో అమరావతి ఓన్లీ పేపర్ కే పరిమితమైంది నిజంగా అక్కడ భవనాలు ఏం కట్టట్లేదు ఇంకా మోకాళ్ళు తిన్నీళ్ళలోని భవనాలు ఉన్నాయని వైసీపీ వర్గం ఏదైతే మాట్లాడుతున్నారో అవి మీరు చూస్తుంటే అది అంటే నిజంగా అంటారా అభివృద్ధి నిజంగా జరగట్లే అంటారా అమరావతిలో కళ్ళులోని కబోజులు అండి వాళ్ళంతా వెళ్ళి చూసి తెలిసింది అక్కడ వెళ్ళి ఒకసారి అక్కడ వెళ్ళమని చెప్పండి ఏ విధంగా చూసింది అసలు అంతర్జాతీయ ప్రమాణ స్థాయిలో చేయబోతున్నారు దాన్ని ఇప్పుడే చాలా భవనాలు సాగం ముప్పై వంతు అయిపోయినాయి రేపు సిఆర్డి రాబోతుంది సిఆర్డి ప్రభుత్వం మూడు రోజులు సిఆర్డి బిల్డింగ్ ఓపెన్ చేయబోతున్నారు అది ఎంత పెద్ద బిల్డింగ్ అది దాంట్లో అన్ని వచ్చేస్తాయి ఒకసారి వీళ్ళు చూస్తే ఎవరు చెప్పడం కాదండి వీళ్ళు కలుపులు మాట ఎవరు చూతారు ఏదో ప్రతిపక్ష ప్రతిపక్ష హోదం లేదు అయినా కూడా ఎవరు చెప్పాలి ఏదో గుడ్డ కలిపి మునిగాయాలి వాళ్ళు మంచి ఏదో చూస్తున్నట్టు తప్పిస్తే దాని సంబంధించి ఏమీ లేదండి వాళ్ళు ఏమీ లేదు ఇక్కడ సార్ ముఖ్యంగా అంటే ఒక మాట మిమ్మల్ని కొంతమంది అనుకునే మాట ఏంటంటే అంటే పులివెందుల ప్రజలు ఏదైతే గెలిపించారో ఎమ్మెల్యేలుగా మిగతా పదకొండు మంది ఎమ్మెల్యేలు కూడా గెలిపించారు వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల నుంచి కానీ కనీసం వాళ్ళ నియోజకవర్గ ప్రజల మాట గాని గొంతు గాని సభలో వినిపించకుండా వీళ్ళు బయటపడ తిరుగుతా ఉంటే రేపటి రోజు ఎలా ఉంటదంటే అంటే నిజంగా వాళ్ళు పొందే రాయితీలన్నీ పొందే అర్హత నిజంగా అంటారా జనం గమనిస్తున్నారండి వాళ్ళకి అన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి ప్రజలు ఎంత ఖర్చు అండి గవర్నమెంట్ కి ఎంత ఖర్చు అది ఎలక్షన్ రోజు ఎలక్షన్ కోట్లు కొట్టు అన్ని అన్ని కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళకి మీరే అసెంబ్లీ ఆ రోజు ఆ గాయల్లో కూడా కోటమి గాలిలో కూడా వాళ్ళు పదకొండు మంది గెలిచారంటే గ్రేట్ అయినా కూడా వాళ్ళు మాకు ప్రతిపక్ష హోదా ప్రతిపక్ష జనం ఇవ్వకుండా ఎవరికి ఉందంటే అక్కడ అధికారం చంద్రబాబు నాయుడు ఉందా స్పీకర్ కు ఉందా లేకపోతే రాష్ట్రపతికి ఉందా ఎవరికి ఉందండి ఎవరికి అది ప్రజలు ఇవ్వాలా ప్రజలు ఇవ్వకుండా మేము ఇక్కడే ఉంటాం మా ఇక్కడికి మేము సంపాదించుకుంటాం మేము ఎక్కడికి చేస్తాం అని అంటే అడుగుతుంది సార్ అట్లా ఏం కుదరదు వాళ్ళు జనంలో రావాలా వాళ్ళ వాణి వినిపించాలా ఇంకా కాస్తామో ఉండాలంటే జనంలో వాళ్ళకి ప్రేమ వాళ్ళ అసెంబ్లీ రావాలా ప్రతిపక్షాలు తప్పులు లేకుండా ఈ ప్రతి ప్రభుత్వం తప్పులు ఉంటాయి అది ఎత్తి చూపాలా ఎత్తి చూపినప్పుడే సభ్యులు జనం అవి వచ్చే పథకంలో కూడా రేపు వస్తాయి లేకపోతే అవి కూడా ఖాళీ జనం అనుకుంటున్నారు అంటే ముఖ్యంగా ఎవరైనా చనిపోతేనో లేకపోతే ఏదో ఒక లేనిపోయిన సమస్య ఎత్తడానికి తప్పితే జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్ నుంచి విడిగా అంటే సభకు గాని లేదా మీరు అన్నట్టుగా ఏదైనా ఒక సమస్య నిజమైన విధంగా సమస్య ఉంటే అన్నీ మాట్లాడడం కానీ చేయట్లేదు ఏంటంటారు రెండు వాళ్ళు అంటారు వాళ్ళు అనుకుంది అంటే మాకు ఎట్లయితే ప్రతిపక్ష హోదా వస్తుంది ఏదో ఒకటి మాట్లాడాలి ఏదో ఒకటి మాట మాకు తెలంగాణ జరిగింది డబ్బు సంపాదించి పెట్టుకున్నారు కదా ఆ డబ్బులతో జనం దగ్గర జనాన్ని డబ్బులు కొనేసి వాళ్ళు పిలిపించుకున్నారు సభలకి అటు చేసి జనాన్ని మసూర్ మహానికి తప్పిస్తే అంతకంటే అసలు ఏం లేదు సార్ అక్కడ వాళ్ళు సార్ అంటే మీ మాటల ప్రకారం అంటే ముందు ముందు వైసీపీ కార్య అంటే ఆంధ్ర రాష్ట్రంలో కనపడదంటారా ముందు ముందు కనిపి ఇప్పుడున్న పరిస్థితి చూస్తుంటే జనం అనుకుంది ఎక్కడ ఎక్కడ కనబడ్డ జనం అనుకుంది అంటే మేము గెలిపించా గెలిపించి వాళ్ళు వెళ్ళి అక్కడ మా వాణి వినిపించాలి మా బాగా బాబా వినిపించాలి అక్కడ చట్ట సభల్లో అన్ని మాకు కావాల్సిన హక్కులు అక్కడ ఉన్నాయి అక్కడి నుంచి తీసుకెళ్ళాలా మా ఊరు డెవలప్ కావాలా మా ఒక పేరు డెవలప్ కావాలంటే అక్కడ వినిపిస్తే కదా చట్ట సభలు అక్కడ నుంచి అక్కడ వెళ్లకుండా వాళ్ళు ఇక్కడ కూర్చొని కలిపి ప్రశ్న మీటింగ్ చెప్పండి వాళ్ళు అసెంబ్లీకి వెళ్ళాలా దాని గురించి మాట్లాడాలా అని సాధించి రావాలా ప్రతిపక్ష వాళ్ళ కూడా పని పనులు అవుతున్నాయి ఎదురు పార్టీ వాళ్ళ కూడా పనులు అవుతున్నాయి అండి పళ్ళు కాకుండా అందరికి అందరిపై సమానం అవుతానే ఉండేది ఇప్పుడు అక్కడ జగన్ మా పార్టీలో ఇంకొక మా పార్టీలో ఎవరికి ఎక్కడ ఏ నిజమో పనులు ఆగట్లా ఎవరికైతే ఏ హక్కులు ఉండేవో అందరికీ ఈ ప్రభుత్వం ప్రాంతం ప్రభుత్వం చేస్తుంది అది సార్ మీరు మొన్న నిన్నగా మనం చూసుంటారు మన తమసాని చంద్రశేఖర్ గారు తురకపాలన సమస్య మీద అంటే మీరు ఏ పార్టీ అయినా పర్వాలేదు మీరు ఎవరికైనా ఓట్లు వేసుకోండి అమ్మ నాకు సంబంధం లేదు మీకు ఏదైనా ఇబ్బంది వస్తే ఎనీ టైం మేము అని ఒక హున్నా ఆయన మాట మాట్లాడారు నిజంగా అటువంటి రాజకీయాలు గల ప్రభుత్వంలో చేశారా అసలు ఎవరు అటువంటి మాట ఎవరు మాట్లాడాలి శబాషన్ మాట మాట్లాడు మొత్తం యంత్రాంగం దింపాడు అక్కడ దురకపాలన జగన్ సరిపోతుంటే మొత్తం యంత్రాం కిందాక ఎవరు కేటర్ ఉందో మొత్తం దింపారు పార్టీ కేటర్ కానివ్వండి ప్రభుత్వం అందరి ప్రతి పింటు పింటు ప్రతి ఊరికి ప్రతి ప్రతి ఇంటికి ప్రతి ఒక్క మనిషిని మీ బాధ ఏంటి ఏమేమి ఒంట్లో బాగుంటుంది ప్రతి కూడా చెక్ చేయించారు ఏమన్నా అవసరం లేదు ఎక్కడే భూమి వేరే ఊరు వాళ్ళు వెళ్ళాలి అనుకోవాలి అక్కడ అందరూ భూమి అక్కడ రెండు వేలు ఇంత ఏ ప్రభుత్వం అక్కడ చేసింది ఆ విధంగా చెలా బ్రహ్మ చంద్ర ఆయన డాక్టర్ కాబట్టి ఆయన బాధ తెలుసు అక్కడ ఏమైనా కొంచెం బాధ ఏంటి అసలు ఆ ఊర్లో సమస్యలు తెలుసుకుని కాబట్టి అటు రెండు మూడు సార్లు ప్రయత్నం చేశాడు చేసి వాళ్ళ బాధలు తీస్తున్నాడు చనిపోయిన వాళ్ళకి నష్టపరం చేస్తా అని చెప్పుకుంటున్నారు అటువంటి నాయకుడు మాకు కావాలి ఇంతవరకు ఏ ప్రభుత్వం అటువంటి నాయకుడు మాకు కనపడల గారు అంటే ప్రజలందరూ కూడా ముందు ముందు ఏం కోరుకుంటున్నారు అంటారు సంక్షేమం ఒక్కళ్ళు అభివృద్ధి ఒక్కళ్ళు రెండు కలిపి ఉంటేనే ఏ ప్రభుత్వం నడిచిద్ది సంక్షేమం లేకుండా అభివృద్ధి లేకుండా సంక్షేమం అంటే జనానికి ఉచితంగా ఇస్తే సరిపోతుంది కాబట్టి వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు కల్పించాలి వాళ్ళకి ఉచితంగా సరిపోతుంది అండి వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు కనిపిస్తే వాళ్ళు కూడా అటువంటి ఏమి లేకుండా చేస్తుంటే ఎటువంటిది ఇప్పుడున్న ప్రభుత్వం రెండు రెండు కళ్ళు చూస్తున్నాయి సంక్షేమ పక్క అభివృద్ధి పక్క రెండు చక్కగా చేస్తాయి ఇప్పుడు ఎవరు నడుగు అదేమంటున్నారు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇప్పుడు పర్సెంట్ ప్రజలు ఇప్పుడు సంతృప్తిగా వచ్చిన ఏడాది నాకు ఇంకా ముందు చెప్పని కూడా చేయబోతున్నారు ఇంకా అప్పుడున్న పరిస్థితులు బట్టి ఇప్పుడున్న వస్తున్న పరిస్థితులు బట్టి ఏమైనా చూసుకుని చేయబోతున్న ప్రతి పదవులు కూడా అమలు చేయబోతున్నారు ముఖ్యంగా అంటే బాబు వస్తూ జాబ్ ఒక నినాదం ఎప్పుడైతే ఒక ఎలక్షన్ టైంలో ఉందో నిజంగా చంద్రబాబు నాయుడు గారు డిఎస్సీ మే సంతకం పెట్టారు ఆ టైంలో మీరు ఏమనుకున్నారు అసలు అది పెద్ద ఎంత సంచలన నిర్ణయం ఉండేది ఎంత సంచలన నిర్ణయం ఉండేది నేను ముఖ్యమంత్రి సంతకం పెడతాను అని పెట్టేశారు నోటిఫికేషన్ ఇచ్చారు ఇలా జాగృతి వచ్చేసింది అందరికీ రేపు రేపు పోస్టులు అయిపోతున్నారు అందరికి పోస్ట్ వచ్చేస్తాను ఎంత హ్యాపీగా ఉంటారండి అసలు ఒక ఇంట్లో అయితే ఒక ఇంట్లో అయితే భర్త చెల్లి అన్న ఒక కుటుంబం మొత్తం వచ్చి ఉద్యోగాలు వచ్చింది వాళ్ళ టాలెంట్ నుండి వచ్చి చాలా మంది రాశారు మనరు కాదు అందరికీ ఇవ్వలేము మనం అట్లా అసలు పదహారు వేల పైచులకు పోస్టులు వచ్చినాయంటే ఇంకా ముందు ముందు చేయాలి అందరికి ఇవ్వలేము కాబట్టి ఇంకా ప్రతి సంవత్సరం డిఎస్సి పెడతారు ఇవే కాకుండా అది అది పబ్లిక్ అది గవర్నమెంట్ సెక్టార్ ప్రైవేట్ సెక్టార్ లో ఈ రోజు నవకేష్ గారు చంద్రనాయుడు పిల్లారిటీ ఎక్కడెక్కడ మన రాష్ట్రానికి ఎక్కడ ఎక్కడ డెవలప్ చేయాలి ఏమైనా తీసుకురావాలి ఇక్కడ ఉద్యోగస్తులు చాలా మంది చదువుకునే పిల్లలు ఉండవు అందరూ మనం ఇవ్వలేము గవర్నమెంట్ ఇవ్వలేదు కాబట్టి పరిశ్రమలు తేవాలా మన అవసరం వాళ్ళకి ఏం చదువుకోవడం మనం చేపిస్తాం మీరు రండి రండిపోయి పెట్టండి మీరు ఏదో ఒకటి పరిశ్రమలు స్థాపించండి మా ఓ మా ఉండారు చదువుకున్న డిగ్రీ ఆపై చదువు చాలా మంది ఉండారు ఇంకా అందరు మీరు ఉద్యోగాలు కల్పించండి అని ఈ రోజు పిల్లారిటీ వాళ్ళకి రెండు వాళ్ళు సంపాదించుకోవాలని బాబు గారు కానివ్వండి లోకేష్ గారు అటువంటి ప్రభుత్వానికి ఎవరు ఎవరికి ఎవరికి ఎటువంటి మెయిన్ అంటే అమరావతి అమరావతి డెవలప్ అవుతుంది కానీ మన రాష్ట్రం అయింది ముందు అది ముందర డెవలప్ అవ్వాలా అట్లాంటి సంక్షేమం అభివృద్ధి చేస్తేనే ఏదైనా ప్రభుత్వం మనగడగలుగుతుంది సార్ ముఖ్యంగా పోయిన గవర్నమెంట్ లో అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే వాలంటీర్లు నియమించారో అది చాలా గొప్పగా చెప్పుకున్నారు ఎందుకంటే మీకు తెలుసు ఆల్రెడీ డిగ్రీ చేసిన వాళ్ళు కానీ బీటెక్ చేసిన వాళ్ళు కానీ ఇంజనీరింగ్ చేస్తున్న పెద్ద పెద్ద అంటే హై క్లాస్ చదువుకున్న వాళ్ళు కూడా ఏ లేక వాలంటీర్లు చేసే సందర్భం ఉంది మరి అదే వాలంటీర్లు కొంతమందికి వాళ్ళ దేశీలో జాబులు కొట్టిన సందర్భం ఉంది అసలు ఆ జాబులు ఇచ్చే నేను గొప్పగా అనుకుంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి అంటే ఆలోచన మీరు ఎలా అనుకుంటున్నారు ఒక డిగ్రీ చదువుకున్న ఐదు వేలు ఉద్యోగం ఐదు వందల పనిచేసి వాళ్ళకి ఉద్యోగాలు చెప్పారు ఎంత వినయం సార్ అది ఇల్లు ఏ పాప ఏం పనులు లేక పాప చేయలేక తీసుకుని ఒప్పుకుని ఎంత వాలంటీర్ వరకు వాళ్ళు చెప్పినట్టుగానే చేసారు తప్పిస్తే వాలంటీర్ చేసినప్పుడు ఒక సర్పంచ్ ది పాత్ర ఉంది ఒక వార్డ్ మెంబర్ పాత్ర ఉంది ఒక ఎమ్మెల్యే పాత్ర ఉంది అక్కడ మొత్తం వాలంటీర్లు పింటి పిండి వాళ్ళు చేశారు తన ఎమ్మెల్యే నేను ఇప్పించాను ఈ పథకం చెప్పని చెప్పినప్పుడు ఎవరు లేదు ప్రతా సర్పంచ్ నేను ఈ పథకం వాళ్ళకి ఇప్పించాను పది గింట్లు పిండి లేదు లేదు వాళ్ళు తిరిగి వాళ్ళు చేసిన ఏదో ఆ రోజులు వాళ్ళకి వర్క్ ఎక్కడ ఏం రాగా పెట్టుకొని చేసుకున్నారు వాళ్ళే ఈ రోజు నువ్వు చెప్పినట్టుగా డిఎస్సీలు చాలా మంది ఉద్యోగం పుట్టేశారు అది ఎంతవరకు అంటే చదువుకున్న ఏ ఏ చదువు ఆ వాల్యూ ఉద్యోగం ఇవ్వాలండి డిగ్రీ వాళ్ళకి పెద్ద పెద్ద పీజీ వాళ్ళకి ఉద్యోగం ఇస్తాండి పది అదే పది అదే పని ఈరోజు మన ప్రభుత్వంలో గవర్నమెంట్ చెప్పిస్తాను పెన్షన్లు ఇవ్వలేకపోయారు చెప్పారు ఆ రోజు ఇంటింటి తిరిగి ఇవ్వలేయారు అని చెప్పారు రెండు నెలలు బాధపడుచు రెండు నెలలు ఎవరు చేతి ఇప్పారు ప్రభుత్వ సచివాలయ ఉద్యోగులు మీరు ఇప్పించారు సచివాలయ ఉద్యోగులు వాళ్ళే ఇప్పించారు పెన్షన్లు ఇవ్వండి ఎలాంటి ఆరింటికి వెళ్ళి బోర్డు పెట్టి మీరు డబ్బులు ఇస్తారు పెన్షన్ వాళ్ళకి ఎక్కడ అవుతుంది వాలంటీర్లు అనే పని నాగిందా ఎక్కడాగల వాలంటీర్లు చేయని పని వాళ్ళు చేసే పని కూడా ఈ రోజు ప్రభుత్వం ఉన్న ఉద్యోగం చూపిస్తారండి దాంట్లో ఎటువంటి సంవత్సరాలు అది సచివాలయ వాలంటీర్ ఎక్స్ట్రా వరకు ఎక్స్ట్రా అది అది ఫైనల్ గా ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వానికి ఎదురు అంటారు అసలు ఇప్పుడు ఎదురు ఉండదండి ఇంకా ఈ సంవత్సరం చాలా వరకు డెవలప్ చేశారు ఇంకా ముందు ముందు అమరావతి పోలవరం చిన్న చిన్న ప్రాజెక్టులు బ్రిడ్జులు మొత్తం వచ్చేస్తే రోడ్లు సంక్షేమం అభివృద్ధి ఇవన్నీ వచ్చేస్తే ప్రభుత్వం మనమే రెండు ఇరవై ముప్పై వేలు దాకా ఇదే కలిసి ఉండేది ఇదే ఇంక ఇరవై ముప్పై వేలు ఖాళీ ఎటువంటి ఒకసారి ఊల్చి ఉండేటువంటి అవకాశం ఎంత డెవలప్ అవుతుందండి మీరు అప్పుడు రోడ్లు ఎట్టుండీ ఇప్పుడు రోడ్లు చూడండి అడుగు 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 పడేవాళ్ళం పళ్ళు వేసుకొని ఈ రోజు రోడ్లు ఎంత సంబంధం ఎంత ఎంత బాగుండే చక్కెళ్ళిపోతే తాను ఇటు గుంట వెళ్ళాలంటే ఇది తినాలంటే ఎంత బాధ ఎంత బాధపడేవాళ్ళ గతంలో ఇప్పుడు ఎప్పుడైనా చూడండి అసలు అదే సంక్షేమం డెవలప్ ఈ రెండు ఉంటే ఏదైనా రెండు రెండు పట్టాల ఐదు పట్టాల వెళ్తాను తప్పిస్తే గుంట పడుతుంది మాత్రం ఏ గోమో మనకు కూడా సాధించలేదండి